Welcome to Navadurga astro. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క రాశి గల వ్యక్తులు కోటీశ్వర్లు కాబోయే ముందు వచ్చే శుభ సంకేతాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మనలో ప్రతి ఒక్కరూ ధనలక్ష్మి ఆశీస్సులు కావాలని, ఆ తల్లి మన ఇంట్లో కొలువై ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ మహాలక్ష్మి అడుగుపెట్టిన చోటల్లా శుభ ఫలితాలు, శుభ సంకేతాలు వస్తాయని చాలా మంది నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవి మన ఇంట్లో నివాసం ఉంటే ధనం కొరత అనేదే ఉండదు. ఎందుకంటే ఆ తల్లి ఐశ్వర్యానికి దేవతగా పరిగణిస్తారు. అలాంటి లక్ష్మీదేవి వల్ల వృషభ రాశి గల వ్యక్తులు త్వరలోనే అదృష్టవంతులు కాబోతున్నారు. మీకు మంచి రోజులు రాబోతున్నాయి. విపరీతమైన ఆదాయం లభించబోతుంది. ధనవృద్ధి కలగబోతుంది. ఖచ్చితంగా మీరు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. మంచి స్థాయిలో ఉంటారు. ఈ క్రమంలో వృషభ రాశి వారికి కోటీశ్వర్లు కాబోయే ముందు శుభ సంకేతాలు వస్తాయి. కొన్ని సూచనలు మీకు కలలో కూడా కనిపిస్తాయి. మరి ముఖ్యంగా వృషభ రాశి వారికి కోటీశ్వర్లు కాబోయే ముందు వచ్చే శుభ సంకేతాలు ఏ విధంగా ఉంటాయి? ఈ రాశి గల జాతకులు వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చే ముందు ఎలాంటి సూచనలు కనపడతాయి? వాటిని మీరు ఏ విధంగా గ్రహించాలి, ఎలా గమనించాలి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఇప్పటి వరకు మీరు ఈ యొక్క వీడియోను చూస్తూ ఉన్నట్లయితే వెంటనే లైక్ చేసి మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే వృషభ రాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోను షేర్ చేసుకోండి. అలాగే వృషభ రాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను సూచనల ద్వారా మీకు మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా వృషభ రాశి వారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. లక్ష్మీదేవి తన భక్తులను అనుగ్రహిస్తే సిరి సంపదలతో తొలతూగుతారు. ఈ విషయం మనలో ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే లక్ష్మీదేవి తన భక్తులకు అపారమైన శ్రేయస్సు, సంపదను ఇస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మనిషిని సంపన్నుణ్ణి చేస్తుంది. సంపదలకు ఆది దేవత అయినటువంటి లక్ష్మీదేవి యొక్క దయ ఉంటే ఆ యొక్క మనిషి ధనవంతుడు కావడానికి ఎంతో టైం పట్టదు. వాస్తుశాస్త్రంలో అటువంటి కొన్ని సంకేతాలు చెప్పబడ్డాయి. ఈ సంకేతాలను పొందిన వారికి సమీప భవిష్యత్తులో డబ్బు సంపాదించే బలమైన అవకాశం ఉంటుంది. అయితే మీరు డబ్బును పొందే ముందు డబ్బు మీ వైపుకు వస్తుందని సూచించే కొన్ని సంకేతాలు ఇస్తుంది లక్ష్మీదేవి. ప్రతి ఒక్కరి లైఫ్లో తమ జీవితం మలుపు తిరుగుతుందని, అందుకు సంబంధించిన సంకేతాలు ముందుగానే తెలుస్తాయని అంటారు. అలాగే డబ్బు వచ్చే ముందు, కోటీశ్వర్లు కాబోయే ముందు కూడా కొన్ని సంకేతాలు తెలుస్తాయని అంటుంటారు. లక్ష్మీదేవి వచ్చే ముందు మీ ఆలోచనల్లో మార్పులు వస్తాయి. రాగద్వేషాలు, ఈర్ష్య, అసూయ, కోపం వంటివి మీలో చాలా వరకు తగ్గుతాయి. కుటుంబంలో ఒకరి మీద ఒకరికి ప్రేమ, ఆప్యాయతలు పెరుగుతాయి. అందరూ చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి కలహాలకి అస్సలు ఇకపై ఎటువంటి స్పేస్ అనేది ఉండదు. మనస్పర్ధలు, విభేదాలు, గొడవలు తగ్గిపోతాయి. సంతోషంగా అంటే ఇటువంటి ఎటువంటి గొడవలు లేకుండా సంతోషంగా ఉన్నారంటే తమ ఇంటికి లక్ష్మీదేవి వచ్చినట్టు భావించాల్సి ఉంటుంది. అయితే కోటీశ్వర్లు అయ్యే ముందు వృషభ రాశి వారికి కొన్ని సంకేతాలు వస్తాయి. ఇలాంటి సంకేతాలు వస్తే ఈ రాశి వారికి తిరుగే ఉండదు. ఎక్కువ డబ్బు సంపాదించడం జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మిమ్మల్ని ఒక గొప్ప సంపన్నుని చేస్తుంది, మంచి మనిషిని చేస్తుంది. సంపదకు ఆది దేవతైన లక్ష్మీదేవి దయ ఉంటే ప్రతి ఒక్కరు కూడా ధనవంతులు ఖచ్చితంగా అవుతారు. మరి వాస్తు శాస్త్రంలో అటువంటి కొన్ని సంకేతాలు చెప్పబడ్డాయి. ఈ సంకేతాలను పొందిన ఈ యొక్క వృషభ రాశి వారికి సమీప భవిష్యత్తులో డబ్బు సంపాదించే బలమైన ఛాన్స్ వస్తుంది. మహాలక్ష్మి అనుగ్రహం ఉంటే చాలు ఎవరైనా సరే కోటీశ్వర్లు అవుతారని, తాము జీవితాంతం సంతోషంగా ఉంటామని, తమ ఇల్లు సిరి సంపదలతో నిండి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. మరి లక్ష్మీదేవి వల్ల ధనాన్ని పొందే వృషభ రాశి వారికి కోటీశ్వర్లు కాబోయే ముందు వచ్చే ముఖ్యమైన సంకేతాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం చూద్దాం. కోకిల కూత వినడానికి చాలా బాగుంటుంది. కోకిల చేసే శబ్దం ధనానికి సూచికగా చెబుతుంటారు. కోకిల కూసే దిశ ఆధారంగా కూడా శుభం అశుభాలను గుర్తిస్తూ ఉంటారు. ఉదయం పూట ఆగ్నేయ దిశ నుంచి కోకిల కూత వినిపిస్తే నష్టం జరుగుతుందని నమ్ముతారు. అదే సాయంత్రం పూట వినిపిస్తే శుభం జరుగుతుందని అంటారు. మధ్యాహ్నం సమయంలో కోకిల కూత వినిపించినా శుభం జరుగుతుందని నమ్ముతారు. ఏదైనా పని మీద ఈ యొక్క వృషభ రాశి వారు వెళ్ళినప్పుడు కోకిల కూసిన శబ్దం వినపడితే లాభాలు వస్తాయని, మామిడి చెట్టు మీద కూర్చుని కోకిల కూస్తుంటే లక్ష్మీదేవి వస్తుందని నమ్ముతుంటారు. ఇకపోతే మీ ఇంట్లో చీమలు ఉంటే చీమల మందు వేసి మరీ చంపేస్తారు. అయితే ఇంట్లో నల్ల చీమలు తిరుగుతుంటే మంచిదని శాస్త్రం చెబుతోంది. నోటితో బియ్యం ధాన్యాలు మోస్తున్న నల్ల చీమలు తిరిగితే మంచిదని అంటారు. అక్షింతలు అనేవి శుభాన్ని కలుగజేసేవి కాబట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. అక్షింతలు బియ్యంతోనే చేసేవి కాబట్టి సంపదతో ముడిపెడతారు. ఇక ఇంట్లో ఎర్ర చీమలు పెరిగితే మాత్రం అప్పు పెరుగుతుందని నమ్ముతారు. ఇకపోతే బల్లి పడితే చిరాకు పడతాం, అశుభంగా భావిస్తాం. అయితే అదే బల్లి కొన్ని చోట్ల పడితే వృషభ రాశి వారికి శుభాలు జరుగుతాయని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. అదేవిధంగా శాస్త్రం ప్రకారం గనక మనం చూసుకుంటే కుడి చేతిపై పడి వెంట వెంటనే పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తే త్వరలోనే మీరు కుంభస్థలాన్ని కొట్టబోతున్నారని అర్థం. బల్లి సంపదకు చిహ్నంగా భావిస్తారు. ఇకపోతే పాము అంటేనే అసహ్యం వేస్తూ ఉంటుంది. ఇంట్లో పాము కనిపిస్తే ఎక్కడ కాటేస్తుందో అని చంపేందుకు ప్రయత్నిస్తారు. కానీ పాములు శుభసూచకమని కొంతమంది నమ్మకం. ఇంట్లో ఎప్పుడైనా రెండు తలల పాము కనపడితే చాలా మంచిదట.
చూసిన వారి ఇంటికి వెళ్లడం వల్ల కూడా శుభం కలుగుతుందని నమ్ముతారు. పాము కనిపిస్తే చంపకుండా బయటకు వెళ్లేందుకు మార్గం చూపాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆ యొక్క వృషభ రాశి వారికి తలుపు తడుతుందని విశ్వసిస్తూ ఉంటారు, అంటే నమ్ముతుంటారనమాట. ఇకపోతే ఈ యొక్క వృషభ రాశి గల వ్యక్తులు కోటీశ్వర్లు అయ్యే ముందు కనిపించేటటువంటి మరికొన్ని సంకేతాలు ఎలా ఉంటాయంటే, వీటిని గనక మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా పరిశీలించుకుని సద్వినియోగం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ లైఫ్లో ఉన్నతమైన స్థితికి, స్థాయికి చేరుకుంటారు. ఇక ఉదయాన్నే కలలో ఉదయిస్తున్న సూర్యుడు లేదా పున్నమి నాడు నిండు చంద్రుడు కనిపిస్తే త్వరలోనే మీ చేతికి డబ్బు అందుతుందని అర్థం. అందుకే ఈ సంకేతం కూడా మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. బంగారం ధరించినట్లు కనిపిస్తే ఇంకా మీకు కోటీశ్వర్లు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయట. వీటితో పాటు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవాలని కూడా మీరు ఎదుటి వాళ్లకు ఎంతో కొంత దాన ధర్మాలు చేయాల్సి ఉంటుంది. ఉదయాన్నే ఆవు గడ్డి మేస్తున్నట్లు కనిపించినా కూడా త్వరలోనే మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని గ్రహించాలి. ఇక వీటితో పాటు ఏదైనా మీకు అత్యంత ఇష్టకరమైన భగవంతుడు మీకు గనుక కనిపించినట్లయితే, అంటే ఆ భగవంతుడు ఆలయం కానీ లేదంటే ఆ భగవంతుని ఫోటో కానీ మీకు కలలో కనిపించినట్లయితే ఆయన మీపై ఎప్పుడూ తన ఆశీస్సులను ఉంచుతారని నమ్మకం. అలాగే ఉదయాన్నే రాజు రాణి కలలో కనిపించినా కూడా, అంటే ఆ యొక్క ప్రతిబింబాలు మీకు కలలో కనిపిస్తే ఆమె తల్లి కాబోతుందని సంకేతమట. ఇక కలలో జుట్టు రాలుతున్నట్టు, బంగారం కనిపించినట్లు, అదేవిధంగా మీకు ఎదురుపడినప్పుడు ఆవు పాలు ఇస్తున్నట్లు కలలో గనక ఈ విధంగా కనిపిస్తే వృషభ రాశి వారు అతి త్వరలోనే కోటీశ్వర్లు అవుతారని అర్థం. అంతేకాదు మీపై ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ విధంగా కోటీశ్వర్లు అయ్యే ముందు వృషభ రాశి వారికి శుభ సంకేతాలు కనిపిస్తాయి. మరి వాటిని మీరు చాలా జాగ్రత్తగా గమనించుకోండి. మీరు త్వరలోనే కోటీశ్వర్లు అవడం ఖాయమంటున్నారు జ్యోతిష్య పండితులు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే వృషభ రాశి వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఇకపోతే మీ యొక్క వృషభ రాశి వారికి ఏమైనా డౌట్స్ ఉన్నా, ఎటువంటి ధర్మ సందేహాలున్నా కూడా, ఈ వీడియోకి సంబంధించి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను, సూచనల్ని రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.